Hello friends, welcome to Crime Watch with Harshavardhan. ఈ క్రైమ్ ప్రపంచంలో ప్రతి నేరస్తుడు, క్రిమినల్ కూడా చట్టం నుంచి, పోలీసు నుంచి తప్పించుకోవచ్చు, తప్పించుకోగలుగుతాను అని అనుకుంటాడు. దానికి తగ్గట్టుగానే పగడ్బందీగా ప్లాన్ అది వేసుకుంటాడు, దాన్ని అమలు చేస్తాడు. అమలు చేసిన తర్వాత ఇక నన్ను ఎవరూ పట్టుకోలేరు, చట్టం నుంచి పోలీసుల నుంచి తప్పించుకోవచ్చు అనుకుంటాడు. ఈవెన్ ఫస్ట్ టైం క్రైమ్ చేసేవాడు కూడా తాను కూడా చట్టం నుంచి పోలీసుల నుంచి తప్పించుకోవచ్చు, తప్పించుకోగలుగుతాను అని అనుకుంటాడు. అంటిల్ అన్లెస్ క్షణికావేశంలో ఏదైనా నేరం జరిగినా, హత్య జరిగినా ఆ విషయం వేరు. ఎందుకంటే అప్పటిదాకా పగడ్బందీగా ప్లాన్ వేసుకుని ఉన్నాడు, క్షణికావేశంలో నేరం కానీ హత్య కానీ జరిగిపోతుంది. ఆ తర్వాత ఏం చేశాడన్నది అది సెకండరీ థింగ్. కానీ ముందుగా ప్రతి నేరస్తుడు కూడా ఫస్ట్ టైం చేసేవాడైనా సరే పగడ్బందీగా ప్లాన్ అది వేసుకుని నేరం చేస్తాడు. నేరం చేసిన తర్వాత అంతా పగడ్బందీగా ఉంది, ఇక చట్టం కళ్ళు కప్పచ్చు, పోలీసులకి దొరకకుండా ఉండొచ్చు అని అనుకుంటాడు. కానీ నేను గతంలో ఎన్నో వీడియోలో చెప్పాను, కానూన్ కే హాత్ బహుత్ లంబే హోతాయి. చట్టం నుంచి పోలీసు నుంచి ఎవ్వరూ తప్పించుకోలేరు. నేరస్తుడు ఏదో ఒక చిన్న క్లూ వదిలిపెట్టి వెళ్తాడు, అదే వాడి పాలిట శాపం అవుతుంది, పోలీసులకి ఈజీగా దొరికిపోతాడు. ఇక్కడ సోనం కూడా అదే విధంగా అనుకుంది. మేఘాలయ పోలీసులు ఇంట్రాగేషన్లో సోనంని ఒక విషయం అడిగారు. సోనం, నువ్వు బాగా చదువుకున్నావు, డబ్బుంది, నువ్వు ఎందుకు ఈ హత్య చేశావు? హత్య చేసిన తర్వాత నువ్వు పోలీసులకి దొరికిపోతావు అన్న సంగతి నీకు తెలియదా? అంత బుద్ధి లేకుండా ఎందుకు చేశావంటే, సోనం, సార్ అసలు నేను పోలీసులకి దొరికిపోతాను అని కల్లో కూడా అనుకోలేదు, Raja raghuvanshi డెడ్ బాడీ కూడా దొరుకుతుందని కల్లో కూడా అనుకోలేదని చెప్పింది. ఎందుకు ఏంటంటే జరిగిన కథంతా చెప్పింది. ఇక్కడ సోనం రాజ్ కుష్వాక్, సోనం ప్రియుడు ఎవరైతే ఉన్నారో రాజ్ కుష్వాక్, ఇద్దరూ కలిసి పగడ్బందీగా ప్లాన్లు వేసుకున్నారు. ఫిబ్రవరి నెల నుంచి వీళ్ళు రకరకాల ప్లాన్లు వేసుకున్నారు. ముందుగా సోనం తాను చనిపోయినట్టుగా పోలీసుల్ని, ప్రజల్ని, లేకపోతే కుటుంబ సభ్యులందరినీ నమ్మించాలని, అవి రెండూ వర్కౌట్ కాకపోవడంతో ఇక వీళ్ళు రాజా రఘువంశిని హత్య చేయాలనుకున్నారు. రాజా రఘువంశిని ఎలా హత్య చేయాలి, ఎప్పుడు హత్య చేయాలి, ఎక్కడ హత్య చేయాలి అన్నది సెకండరీ. రాజా రఘువంశిని హత్య చేసిన తర్వాత డెడ్ బాడీని, Raja Raghuvanshi డెడ్ బాడీ పోలీసులకి దొరకకూడదు, దొరకకుండా చేయాలన్నది వీళ్ళ ప్రథమ మోటివ్. దానికి అనుగుణంగానే వీళ్ళు పగడ్బందీగా ప్లాన్ వేసుకున్నారు. రకరకాల ఇన్సిడెంట్స్ గురించి, వాటి గురించి తెలుసుకున్నారు. ఎందుకంటే గతంలో కూడా డెడ్ బాడీ దొరకకపోతే పోలీసులు కానీ లాయర్లు కానీ కోర్టులో ప్రూవ్ చేయలేరు, దాంతో కేసు ముందుకు నడవదు. ఇటువంటి సంఘటనలు గతంలో చాలా ఉన్నాయి. వాటిని అన్నిటి గురించి సెర్చ్ చేసి తెలుసుకున్నారు. ప్రతి నేరస్తుడు కూడా హత్య చేసిన తర్వాత డెడ్ బాడీని మాయం చేయాలనుకుంటాడు. ఎందుకంటే డెడ్ బాడీ దొరకకపోతే కేసే లేదు. అందుకే ఇక్కడ సోనం, రాజ్ కుష్వాక్ ఇద్దరు రాజా రఘువంశిని హత్య చేసిన తర్వాత డెడ్ బాడీని మాయం చేయాలనుకున్నారు.
దానికి తగ్గట్టుగానే వీరు అందుకే మేఘాలయని ఎంచుకున్నారు. ఇక్కడ ప్లాన్ ఏ, ప్లాన్ బి రెండూ పెట్టుకున్నారు, రెండు రెడీగా ఉన్నాయి. ప్లాన్ ఏ ఏంటంటే రాజా రఘువంశీని మేఘాలయ లాంటి హిల్ స్టేషన్ తీసుకెళ్ళి అక్కడి నుంచి సెల్ఫీ తీసుకున్నట్టుగా నటించి లోయలోకి తోసేయాలి. తోసిన తర్వాత రాజా డెడ్ బాడీ దొరకదు, ఒకవేళ దొరికినా కూడా పొరపాటున కాల్జారి పడిపోయాడు, ఇలా నమ్మించవచ్చు. ఇక ప్లాన్ బి హత్య చేయడం. ఒకవేళ ప్లాన్ ఏ వర్కౌట్ కాకపోతే ప్లాన్ బి. అందుకే గౌహాటికి వచ్చిన తర్వాత అక్కడే రాజా రఘువంశీని హత్య చేయాలనుకున్నారు. కానీ హత్య చేసిన తర్వాత డెడ్ బాడీని ఎక్కడ మాయం చేయాలి, ఎక్కడ పెట్టాలో వాళ్ళకి అర్థం కాక గౌహాటీలో ప్లాన్ వాయిదా వేశారు. అందుకే సోనం తెలివిగా మేఘాలయకి తీసుకొచ్చింది. మేఘాలయలో కూడా సోనం రెక్కి నిర్వహించింది. ఎక్కడెక్కడ ఎత్తైన ప్లేసులున్నాయి, ఎక్కడ లోయలున్నాయి, ఏ లోయల నుంచి తోసేస్తే డెడ్ బాడీ దొరకదు, ఇదంతా అక్కడంతా సైట్ సీయింగ్ అంతా తిరుగుతూ రెక్కి నిర్వహించింది. అలా మే 21 నాడు ట్రై చేసింది, మే 22 కూడా ట్రై చేసింది. కానీ ఈ 2 రోజులు కుదరలేదు. ఒకరోజు వర్షం పడింది, మరొక రోజు కూడా సరైన ప్లేసు సరైన స్పాటు దొరకలేదు. దాంతో ఆ 2 రోజులు కుదరలేదు. ఇక్కడ సోనంకి ఎప్పుడెప్పుడు రాజా రఘువంశీని హత్య చేసి రాజ్ కుష్వాక్తో పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉందామన్న కుతూహలము, ఆ తపన ఎక్కువైపోతుంది. అందుకే మొత్తం అంతా రెక్కి నిర్వహించిన తర్వాత ఇది మేఘాలయలో ఎన్నో బ్యూటిఫుల్ ప్లేస్ ఉన్నాయి. మేఘాలయ మొత్తం చుట్టూ పచ్చటి పర్వతాలు, లోయలు, జలపాతాలు ఇవి ఎన్నో ఉన్నాయి. అలా రెక్కి నిర్వహిస్తున్నప్పుడు ఒక చోట 3000 స్టెప్స్ కింద జలపాతం ఉన్న సంగతి తెలుసుకుంది. అది కూడా ఒక గైడ్ ద్వారా తెలుసుకుంది. అక్కడికి వెళ్ళింది, చూసింది. అక్కడ జలపాతం, అక్కడికి చాలామంది టూరిస్టులు అవి వస్తుంటారు. మొత్తం నిర్మానుష్యంగా ఉంటుంది. చుట్టూ చూస్తే ఒక చోట స్పాట్ ఉంది, అక్కడి నుంచి తోసేస్తే raja raghuvanshi డెడ్ బాడీ దొరకదు. ఇదంతా మొత్తం రెక్కి నిర్వహించి ఆ స్పాటు కరెక్ట్ అనుకుంది. మీకు ఇప్పుడు raja raghuvanshi ఎక్కడైతే హత్యకు గురాడో ఆ ప్లేస్ మీకు చూపిస్తాను. ఇదే raja raghuvanshi హత్యకు గురైన ప్లేస్. దీన్ని సెల్ఫీ పాయింట్ అంటారు. ఇక్కడ చుట్టూ రైలింగ్తో గోడ కట్టున్నాయి, రైలింగ్ మీద ఇనుప చువ్వలు అవన్నీ ఉన్నాయి. ఎందుకు ఇది కట్టారంటే పొరపాటున కాలు జారి ఎవరైనా టూరిస్ట్ పడిపోతే ఇక లోతైన లోయలోకి జారి పడిపోతారు, డెడ్ బాడీ కూడా దొరకదు. చాలా ప్రమాదకరమైన ప్లేసులు ఇటువంటి హిల్ స్టేషన్లో ఉంటాయి కాబట్టి అక్కడ రైలింగ్ అది చుట్టూ అంతా కట్టారు. ఇది కరెక్ట్ స్పాటు, ఇక్కడి నుంచి రాజా రఘువంశీని తోసేయచ్చని సోనం ప్లాన్ వేసుకుంది. జనరల్గా ఇటువంటి సెల్ఫీ పాయింట్లు ప్రతి హిల్ స్టేషన్లో ఉంటాయి. మీరు షిమ్లా వెళ్ళినా, కులు మనాలి వెళ్ళినా, కొడైకెనాల్, ఊటీ, ఆఖరికి మన అరకుకు వెళ్ళినా, ఎక్కడికి టూరిస్ట్ ప్లేసులు వెళ్ళినా కూడా అక్కడ సెల్ఫీ పాయింట్ ఉంటాయి. ఆ సెల్ఫీ పాయింట్ దగ్గర నిలబడి ఫోటోలు తీసుకున్నా, సెల్ఫీలు తీసుకున్నా, వీడియోలు తీసుకున్నా బ్యాక్గ్రౌండ్లో అందమైన విజువల్స్ అవన్నీ వస్తాయి. ఇక్కడ కూడా ఈ సెల్ఫీ పాయింట్ దగ్గర ఫోటోలు అవి ఎందుకు చాలామంది తీసుకుంటారంటే బ్యాక్గ్రౌండ్ చుట్టూ పర్వతాలు, పచ్చటి పర్వతాలు, లోయలు, జలపాతాలు ఇవన్నీ ఫోటోలో వస్తాయి, కనిపిస్తాయి, చూడముచ్చటగా ఉంటుందని వాటిని సెల్ఫీ పాయింట్ అంటే అక్కడ దిగి తీసుకుంటారు. ఇక్కడికి దగ్గరలోనే 3000 స్టెప్స్ ఉన్నాయి. ఆ స్టెప్స్ దిగి కిందకి వెళితే అక్కడ ఒక అందమైన జలపాతం ఉంది. అక్కడికి చాలామంది వెళ్తుంటారు. ఆ రోజు కూడా మే 23వ తారీఖు మధ్యాహ్నం 12 గంటలకి సోనం, raja raghuvanshi ముగ్గురు కిరాయి హంతకులు కబుర్లు చెప్పుకుంటూ ఆ 3000 స్టెప్స్ని కిందకి దిగారు. కిందకు దిగుతున్న క్రమంలో మిగతా టూరిస్టులు కూడా అక్కడికి వెళ్తూ ఉంటారు. ఒక టూరిస్టు తానేదో వీడియో తీసుకుంటున్నాడు. ఆ వీడియోలో సోనం, raja raghuvanshi ఇద్దరు కూడా బందీ అయ్యారు. ఆ వీడియో ఇప్పుడు బయటకు వచ్చింది. ఆ వీడియో కూడా మీరు చూడొచ్చు. ఆ వీడియోలో సోనం వెళుతుంది. సోనం వెనక raja raghuvanshi ఉన్నాడు. raja raghuvanshi చేతిలో మెడకి బ్యాగేసి ఉంది. ఇక్కడ సోనం కూడా చేతిలో ఒకటేదో కవర్ లాంటిది ఉంది. అలాగే మరొక చేతిలో ఒక కవర్ ఉంది, పాలిథిన్ కవర్. ఆ పాలిథిన్ కవర్లోనే రెయిన్ కోట్ ఉంది. సోనం ఎవరైతే వీడియో తీస్తున్నారో అతన్ని గుర్రుగా చూడడం కూడా మనం ఆ వీడియోలో గమనించవచ్చు. సరే, వీళ్ళు జలపాతం వెళ్ళారు. ఆ తర్వాత మళ్ళీ మెట్లెక్కుతూ పైకొచ్చారు. sonam, raghuvanshi ముగ్గురు కిరాయంతకులు. ఇలా అన్ని మెట్లు ఎక్కి వచ్చేసరికి అందరికీ ఆయాసం వచ్చింది. పైకి వచ్చిన తర్వాత రాజా రఘువంశీకి టాయిలెట్ వెళ్లాల్సి వచ్చింది. కానీ చుట్టుపక్కల టాయిలెట్స్ లేవు, ఆరు బయటే వెళ్ళాలి. దాంతో ఆ రైలింగు అరుగుంది, ఆ అరుగుకి పక్కనే ఓపెన్ స్పేస్ ఉంది. ఆ ఓపెన్ స్పేస్లో టాయిలెట్కి వెళ్దామని raja raghuvanshi అక్కడికి వెళ్ళాడు. ఇక్కడ మొదటి నుంచి సోనంకి ఈ ముగ్గురు కిరాయి హంతకులు కూడా రాజా రఘువంశీని సెల్ఫీ తీసుకుంటూ సోనమే నెట్టేస్తే గొడవ ఉండదు. కానీ అక్కడ రాజా రఘువంశీని లోయలోకి నెట్టేయడానికి ఛాన్స్ లేదు. ఎందుకంటే చుట్టూ రైలింగ్ ఉంది, పైగా అరుగుంది, ఆ అరుగు పైన రైలింగు. అక్కడి నుంచి సెల్ఫీ తీసుకుంటున్నా కూడా రాజా రఘువంశీని తోసేయడానికి ఛాన్స్ లేదు. అందుకే ఇక్కడ సోనం తొందరపడుతుంది. దాంతో ఇక్కడ సెల్ఫీ తీసుకుంటూ రాజా రఘువంశీని తోసే ఛాన్స్ లేదు కాబట్టి ఇక హత్య చేసేయాలి. అందుకే సోనం ఆ ముగ్గురిని మీరు వెంటనే రాజా రఘువంశీని చంపేయండి అని సైన్య చేసింది. కిలిం కిలిం, ఇక మనకి ఇటువంటి ఛాన్స్ మళ్ళీ దొరకదు, మీరు చంపేయండి, చంపితే మీకు ఎక్కువ డబ్బు ఇస్తానని కూడా ఆశ చూపింది. అప్పుడు raja raghuvanshi టాయిలెట్కి అటువైపు తిరిగి టాయిలెట్ చేసుకుంటున్నాడు. ఈ ముగ్గురు కిరాయి హంతకులు విశాల్ అన్నవాడు raja raghuvanshi వెనక నుంచి వెళ్ళి తన వెంట ఆల్రెడీ కత్తి ఉంది, కత్తి తెచ్చుకుని వీళ్ళు ఒక బ్యాగ్లో పెట్టుకుని వచ్చి రెడీగా ఉన్నారు. ఆ కత్తితో raja raghuvanshi మెడ వెనక ఒక్క వేటు వేశాడు. దానికి ఒక్కసారిగా ఉలిక్కిపడిన raja raghuvanshi టాయిలెట్ పోసుకుంటున్నాడు. అప్పుడే ఉలిక్కిపడి ఇటువైపు తిరిగాడు. ఇటువైపు తిరిగిన వెంటనే మరొక వేటు కత్తితో ముందు భాగంలో ఉన్న raja raghuvanshi మెడవైపు నరికాడు. దాంతో raja raghuvanshi కుప్పకూలి కింద పడిపోయాడు. అప్పుడు పోలీసులు సోనంని, సరే raja raghuvanshi చనిపోతూ నిన్ను చూశాడా అని అడిగితే సోనం లేదు లేదు, నన్ను చూడలేదు, నేను దూరంగా ఉన్నానని చెప్పింది. పోలీసులు ఈ ముగ్గురు కిరాయి హంతకులైతే లేదు, సోనంని raja raghuvanshi చూశాడు. raja raghuvanshi ఎప్పుడైతే కింద పడిపోయాడో ఇంకా కళ్ళు తెరిచే ఉన్నాయి, చూస్తున్నాడు. అప్పుడు సోనం raja raghuvanshi చనిపోయాడా లేదా అని చూడడం కోసం దగ్గరగా వచ్చింది, మొహంలో మొహం పెట్టి చూసింది. అప్పుడు raja raghuvanshi సోనంని చూశాడు అని ఈ ముగ్గురు కిరాయి హంతకులు పోలీసులు చెప్పారు.
అంటే raja raghuvanshi చనిపోతూ చనిపోతూ సోనంని చూశాడు. చూసి, నువ్వేనా నన్ను చంపడానికి ఇంతలా ప్రయత్నించావు, నన్ను చంపడానికే ఇక్కడ దాకా తీసుకొచ్చావు, నా చావుని నువ్వేనా రాశావని నిర్ధారించుకుని కళ్ళు మూశాడు. ఆ తర్వాత raja raghuvanshi డెడ్ బాడీని లోయలోకి పడేయాలి. పడేద్దాం అంటే రైలింగ్ ఉంది, గట్టు పైన రైలింగ్ ఉంది, సాధ్యం కాలేదు. ఆ ముగ్గురు raja raghuvanshi డెడ్ బాడీని ఎత్తి ఆ రైలింగ్ బయట నుంచి పడేయడం సాధ్యం కాలేదు. దాంతో సోనం కూడా సహాయం చేసింది. అప్పుడు నలుగురు raja raghuvanshi డెడ్ బాడీని ఎత్తుకుని ఆ గట్టు మీద నిలబెట్టి ఆ రైలింగ్ పైనుంచి బలంగా ఆ లోయలోకి విసిరేశారు. విసిరేసిన తర్వాత ఇక ఆ లోయకి ఎవరైనా టూరిస్టులు వస్తే సెల్ఫీలు తీసుకుంటారు, ఫోటోలు తీసుకుంటారు, వెళ్ళిపోతారు. లోయలోకి ఎవరు దిగరు. దాంతో లోయలో raja raghuvanshi డెడ్ బాడీ పడిపోయింది. ఇక ఎవ్వరికంటా పడదు, అక్కడే కుళ్ళిపోయి ఎముకడుగుల్లా తయారైపోతుంది. ఒకవేళ జంతువులు ఏమంటే ఆ జంతువులు raja raghuvanshi డెడ్ బాడీని తినేస్తాయి. ఇక చట్టం నుంచి పోలీసులు తప్పించుకోవచ్చని సోనం హ్యాపీగా ఊపిరి పీల్చుకుని అక్కడి నుంచి ఆ నలుగురు రెండు స్కూటీల మీద బయలుదేరి 10 కిలోమీటర్ల దూరంలో వచ్చారు. అక్కడి నుంచి ముగ్గురు కిరాయి హంతకులు వాళ్ళ దారిని వాళ్ళు వెళ్ళిపోయారు. సోనం హోటల్లో తన బ్యాగులు అవన్నీ వాంటెడ్లీ వదిలేసింది, ఎందుకంటే వాటి అవసరం లేదు. మంగళసూత్రము, తాను పెట్టుకున్న ఉంగరము అది కూడా హోటల్ రూమ్లో వదిలేసింది. అక్కడి నుంచి గౌహాటి చేరుకుంది. గౌహాటి నుంచి సిలిగుడి వచ్చింది. సిలిగుడి నుంచి పట్నా వచ్చింది. పట్నా నుంచి అరా వెళ్ళింది. అరా నుంచి లక్నోకి వెళ్ళింది. లక్నో నుంచి ఇండోర్కి చేరుకుంది. ఇండోర్లోని దేవాస్ అపార్ట్మెంట్లో ఒక రూమ్ ఆల్రెడీ ఉంది. ఆ రూమ్లో జూన్ 8వ తారీఖు వరకు ఉంది. ఇక్కడ ఈ విషయము, రాజా రఘువంశీని హత్య చేసిన విషయము ఇదంతా కూడా తన బాయ్ ఫ్రెండ్ అయిన రాజ్ కుష్వాకి చెప్పింది, ఏమేం జరిగింది ఏంటన్నది. ఇక్కడ ముఖ్యంగా ఇంకో విషయం ఏం చెప్పుకోవాలంటే, ఈ ముగ్గురు కిరాయి హంతకులు కూడా ఒక విధంగా చెప్పాలంటే వాళ్ళకు కూడా క్రిమినల్ బ్యాక్గ్రౌండ్, క్రిమినల్ చరిత్ర ఏమీ లేదు. వాళ్ళు ఇంతకుముందు ఎటువంటి హత్యలు చేయలేదు. అందులో ఒకడైతే రాజ్ కుష్వాకి కజిన్ కూడా, మిగతా ఇద్దరు కూడా రాజ్ కుష్వాకి హెల్ప్ చేయడానికి వచ్చిన వాళ్ళు. వాళ్ళకు కూడా ఈ హత్య చేయడాలంటే ముందు వెనక కొద్దిగా జంకారు, ఆలోచించారు. ఎందుకంటే హత్య చేయడము ఆ లోయలకు తోసేయడానికి ఆకాశానికి భూమికి ఉన్నంత తేడా. ఒకవేళ తోసేసామంటే అది వేరు, పొరపాటున బలవంతంగా తోసేయడం అది వేరు. కానీ హత్య చేయాలంటే దానికి ధైర్యం కావాలి, తెగింపు కావాలి. కత్తితో నరకాలి అంటే ఎంతో ధైర్యము తెగింపు కావాలి. ఈ ముగ్గురికి అటువంటిది లేదు. వీళ్ళ ముగ్గురికి నేర చరిత్ర, హత్యలు చేసిన చరిత్ర ఏమీ లేదు. హత్య చేయాలని వాళ్ళు కూడా వాళ్ళు అనుకోలేదు. కానీ ఇక్కడ సోనమే బలవంతం చేసింది. సోనమే కిలిం కిలిం చంపేయండి, ఇంకంటే మనకి ఛాన్స్ దొరకదు, ఎందుకంటే సెల్ఫీ తీసుకుంటూ లోయలకు తోసేసే ఛాన్స్ లేదు కాబట్టి హత్య చేసేయండి అని సోనం ఉసిగొలిపితే ఇక చేసేదేమి లేక అందులో లోకేష్, అందులో ఒక కిరాయి హంతకుడు రాజా రఘువంశీని కత్తితో వేటు వేసి చంపేశాడు. ఆ తర్వాత వాళ్ళ ముగ్గురు వాళ్ళ దారిని వెళ్ళిపోయారు. ఇక్కడ సోనం కూడా ఇండోర్కి చేరుకుంది. ఇండోర్ చేరుకున్న తర్వాత రాజ్ కుష్వాకి జరిగిందంతా చెప్పింది. ఇక raja raghuvanshi డెడ్ బాడీ పోలీసులకు దొరకదు. ఇక్కడ మేఘాలయ పోలీసులు raja raghuvanshi సోనము ఇద్దరూ తప్పిపోయారు, మిస్సింగ్ కంప్లైంట్ నమోదు చేసుకుని వాళ్ళు వెతుకుతున్నారు. ఇదంతా ఎప్పటికప్పుడు సోనము రాజ్ కుష్వా ఇద్దరూ తెలుసుకుంటున్నారు. కొన్ని రోజులు పోయిన తర్వాత సోనం సిలిగూడికి వెళ్ళి అక్కడ తానేదో మత్తులో ఉన్నట్టు తన కుటుంబ సభ్యులకు ఫోన్ చేసి లేదా పోలీసులు ఫోన్ చేసి, మేము raja raghuvanshi మేము ఇద్దరు ఉన్నప్పుడు మమ్మల్ని కిడ్నాప్ చేశారు, కిడ్నాప్ చేసిన తర్వాత మరి నా భర్త రాజా రఘువంశీని ఏం చేశారో నాకు తెలియదు, నన్ను ఒక రూమ్లో పెట్టారు, నాకు మత్తు మంది ఇచ్చారు, నన్ను అలాగే ఇట్లా తిప్పి తిప్పి నన్ను ఇక్కడ వదిలిపెట్టి వెళ్ళిపోయారు అని డ్రామా ప్లే చేద్దాం అనుకుంది. ఇక్కడ raja raghuvanshi డెడ్ బాడీ కూడా పోలీసులకి ఎలాగో దొరకదు కాబట్టి ఇక్కడ సోనం చెప్పింది అందరూ నమ్ముతారు. పైగా కొత్త పెళ్లి కూతురు, పెళ్లిలో కూడా చాలా సంతోషంగా హ్యాపీగా ఉంది, ఎక్కడ ఈ పెళ్ళంటే ఇష్టం లేనట్టుగా ఎక్కడ ఎవరికి ఎటువంటి అనుమానం లేదు కాబట్టి తాను చెప్పింది అందరూ నమ్ముతారు. కొన్ని రోజులు పోయిన తర్వాత వెతుకుతూ వెతుకుతూ ఉంటారు, రాజా రఘుబాడీ డెడ్ బాడీ దొరకదు. ఒకవేళ దొరికినా కూడా ఆ కిడ్నాప్ ఎవరైతే చేసి ఉంటారని తను అబద్ధం చెప్పిందో వాళ్ళు చంపేసి ఉంటారు. ఈ విధంగా పగడ్బందీగా ప్లాన్ వేసుకున్నాను, నన్ను ఎవ్వరూ పట్టుకోలేరని అనుకున్నారు. జూన్ 3వ తారీఖు వరకు అంత హ్యాపీగా ఉంది. ఎప్పుడైతే జూన్ 2వ తారీఖు raja raghuvanshi డెడ్ బాడీకి దొరికిందో సోనంలో భయము గుబులు మొదలైంది. కాకపోతే సోనంకి జూన్ 3వ తారీఖు తెలిసింది. తెలిసినప్పటి నుంచి సోనం భయంతో వణికిపోయింది. అరే డెడ్ బాడీ దొరకదు దొరకదు అనుకుంటే పోలీసులు కనిపెట్టేశారు, ఇప్పుడు దొరికిపోయింది, ఇప్పుడు ఏం చేయాలని. పైగా ఆ తర్వాత ముగ్గురు కిరాయి హంతకులు కూడా పోలీసులు అదుపులోకి తీసుకోవడంతో ఇక్కడ రాజ్ కుష్వా ఇక మన పని అయిపోయింది, ముగ్గురు కిరాయి హంతకులు పోలీసులు దొరికిపోయారు కాబట్టి నువ్వు వెంటనే ప్లాన్ బి అమలు చేయి, డ్రామా ప్లే చేయి అని సిలిగుడికి వెళ్ళంటే సిలిగుడికి వెళ్ళేంత టైం లేదు. దాంతో యూపీ నుంచి ఈ గాజీపూర్కు వచ్చి అక్కడ ఒక దాబా దగ్గర ఆగి తన అన్నకి కాల్ చేసి చెప్పింది, నేను బతికే ఉన్నాను, ఇలా ఇలా ఉన్నాను. ఆ తర్వాత పోలీసులు కూడా ఒక డ్రామా ఆడుతూ నన్ను కిడ్నాప్ చేశారు, మత్తు మంది ఇచ్చారు, ఒక రూమ్లో పెట్టారు, నేను ఇక్కడికి ఎలా వచ్చానో నాకు తెలియదు, ఇదంతా డ్రామా ప్లే చేసింది. పోలీసుల్ని ఇంకా మభ్యపెట్టాలని నమ్మించాలని ప్రయత్నించింది. కానీ ఇక్కడ ముగ్గురు కిరాయి హంతకులు రాజ్ కుష్వాక్ ఆల్రెడీ జరిగిన విషయమంతా పోలీసుల ముందు కక్కేశారు. పోలీసుల దగ్గర సరైన సాక్ష్యాధారాలు, సీసీటీవీ ఫుటేజీలు, లొకేషన్లు, కాల్ డేటా ఇవన్నీ పోలీసుల దగ్గర ఉండడంతో ఇక సోనంకి చేసేది ఏమీ లేకుండా పోయింది. అలా సోనం పగడ్బందీగా ప్లాన్ వేసుకుని raja raghuvanshi డెడ్ బాడీని దొరకకుండా చేయాలని ఫస్ట్ ప్రయారిటీగా పెట్టుకుంది. కానీ నేను చెప్పాను కదా, కానూన్కి హాత్ బహుత్ లంబే అవుతాయని చివరికి పోలీసులు చిక్కింది. ఇంత చేసి సోనం బాపుకున్నది కానీ రాజ్ కుష్వాక్ బాపుకున్నది ఏమీ లేదు. తన తల్లిదండ్రులకి తెలియకపోతే తెలియజెప్పాల్సింది, తండ్రికి హార్ట్ ప్రాబ్లం ఉందని, హార్ట్ అటాక్ ప్రాబ్లం ఉందని, లేదా బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిందని, తండ్రికి ఏమైనా అవుతుందని భయపడి తండ్రికి చెప్పలేదు. ఇప్పుడు ఏమైంది? ఆ తండ్రి పరిస్థితి కూడా ఇప్పుడు క్రిటికల్గా ఉంది, కొద్దిగా బాగలేదన్న వార్తలు బయటకు వస్తున్నాయి. సోనం తండ్రి కూడా సోనం దొరకనంత వరకు, సోనం దోషి అని తేలినంత వరకు మీడియాతో మాట్లాడాడు, ఇలా అలా జరిగి ఉండొచ్చు, ఇలా జరిగి ఉండొచ్చు అని. కానీ ఎప్పుడైతే తన కూతురు హంతకురాలన్న సంగతి తెలిసిందో సోనం తండ్రి కూడా బయటకు రావడం మానేశాడు. ఎవరికి ఇంటర్వ్యూ కూడా ఇవ్వట్లేదు. పైగా అతని పరిస్థితి కూడా ఇప్పుడు కొద్దిగా బాగలేదన్న వార్తలు బయటకు వస్తున్నాయి. మరి ఇంత చేసి సోనం సాధించింది ఏమీ లేదు. సోనం తన తల్లిదండ్రులకి చెప్పాల్సింది, వాళ్ళు ఒప్పుకోకపోతే వాళ్ళు ఒప్పుకునే వరకు వెయిట్ చేయాల్సింది, అలాగే పెళ్లి చేసుకోకుండా ఉండాల్సింది. పరిస్థితులు చక్కబడిన తర్వాత తాను ప్రేమించిన రాజ్ కుష్వాక్ని పెళ్లి చేసుకుని ఉండాల్సింది. కానీ ఇప్పుడు చేజేతులారా ఎంత ఖతర్నాక్ ప్లాన్ వేసినా కూడా ఇప్పుడు జీవితాంతం జైల్లో చిప్పకూడు తినాల్సిన పరిస్థితి తెచ్చుకుంది. మరోపక్క పోలీసు ఇంటరాగేషన్లో సోనం దీనికి మాస్టర్ మైండ్ ఎవరు, ఇదంతా చేసింది తన ప్రియుడైన రాజ్ కుష్వాక్ మీద నెట్టేస్తుంది. రాజ్ కుష్వాకే ఇదంతా చేశాడు, రాజ్ కుష్వాక్ చెప్తేనే నేను ఇదంతా చేశానని అంటుంది. కానీ పోలీసుల దగ్గర సరైన సాక్ష్యాధారాలు ఉన్నాయి. స్పాట్లో సోనముంది తప్పితే రాజ్ కుష్వాక్ లేడు. రాజ్ కుష్వాక్ వెనక నుంచి నడిపించింది మాత్రం సోనమే. కాబట్టి బ్లేమ్ గేమ్ ఆడుతున్నారు ప్రస్తుతానికి. పోలీసుల దగ్గర ఇంకా టైం ఉంది, ఇంకా 4-5 రోజులు టైం ఉంది. ఇంట్రాగేషన్ చేసిన తర్వాత ఇంకెన్ని విషయాలు బయటకు వస్తాయో ఏంటన్నది మనం వెయిట్ చేద్దాం. వచ్చిన తర్వాత అప్డేట్స్ మీకు తప్పకుండా తెలియజేస్తాను. మరోపక్క సోనం అన్న గోవింద్ మీద కూడా కొంతమంది అనుమానాలు అవి వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతానికి గోవింద్ మీద ఎటువంటి అనుమానాలు ఏమీ లేవు, పోలీసుల దగ్గర అటువంటి సాక్ష్యాలు ఏమీ లేవు. కాబట్టి మిగతా ఛానల్స్లో వస్తున్నట్టుగా గోవింద్ పాత్ర కూడా ఇందులో ఉన్నాయి అన్నదానికి ఆధారాలు ప్రస్తుతానికి ఏమీ లేవు. కాబట్టి అటువంటి వార్తలు మీరేమీ నమ్మకండి నేను చెప్పేంత వరకు. దీనికి సంబంధించిన అప్డేట్స్తో మరొక వీడియోతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అలాగే మరొక నిజమైన క్రైమ్ స్టోరీతో నేను రేపు మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ harshavardhan.